ఒక ప్రా ఒక ప్రాంతపు ప్రజలు ఉన్నారంట. వాళ్ళు ఎలా ఉన్నారో జనములలో లెక్కింపబడరు. వాళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, వారి భక్తి వేరు, వాళ్ళ రోషం, వాళ్ళ వైరాగ్యం, వాళ్ళ ప్రతిష్ట, వాళ్ళ మంట, ఆధ్యాత్మిక చింతన అంత వేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోసేపు అంటే జోసెఫ్ సెపరేటెడ్ his brothers అని రాశాడు. అంటే యోసేపు తన సహోదరులలో నుండి ఎప్పుడైతే వేరుపరచబడ్డాడో, యోసేపు తన సహోదరులను వేరుపరచబడినప్పుడు పొదలో ఉన్న వాని యొక్క కటాక్షము యోసేపు తల మీదకి దిగి వచ్చెను. స్తోత్రం చెప్పాలి గట్టిగా. యోసేపు మీదకి కటాక్షం ఎప్పుడు దిగింది? సహోదరులలో నుండి. ఒకటి లోకములో నుండి వేరవ్వాలి అని అందరూ కూడా గట్టిగా చెప్పాలి. అది బేసిక్ వెర్షన్. అలాగే ఇప్పుడు ఆధ్యాత్మికంగా మందిరంలోకి వచ్చిన నీవు ఇప్పుడు ఏమైపోవాలి తెలుసా? ఇప్పుడు లోకంలో నుండి వేరవడం కాదు, సహోదరులలో నుండి ఒక ప్రత్యేకతలోకి రావాలి. లోకం నుండి వేరైన వాళ్ళు అయితే సంఘం, సంఘములోనే సహోదరులలో నుండి ఒక ప్రత్యేకత కలిగి ఉన్న వాళ్ళే వధువు సంఘం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అలాంటి వాళ్ళ మీదకి పొదలో ఉన్న వాని యొక్క కటాక్షము వాళ్ళ తల మీదకి దిగి వచ్చే నేరుగా మీ తలల మీదకి ఎప్పుడు దిగి వస్తుందంటే నువ్వు వేరైనప్పుడు, లోకం నుండి, సహోదరులలో నుండి, ఆ భక్తిహీనులలో నుండి, పారంపర్య ఆచారాలలో నుండి వేరైనప్పుడు అండి, వేరైనప్పుడు నీ పద్ధతులు రోషం వేరుగా ఉండాలి.